హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో ఆరోగ్యశ్రీ మళ్ళీ మొదలైందండి. ఏప్రిల్ ఒకటి నుంచి ఏపీలో బీమా విధానంలో ఆరోగ్య సేవలు ప్రతి కుటుంబానికి కూడా అందించబడతాయంటండి. రెండు వేల ఐదు వందల వరకు బీమా ప్రీమియం కూడా చెల్లించబోతోంది ఏపీ గవర్నమెంట్. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ ఎక్కడికి పోలేదని, ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో మరింత మెరుగైన వైద్య సేవలు అందించేలాగా రూపాంతరం చెందినట్లు వైర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రకటించారు. ఇక నుంచి ఏప్రిల్ ఒకటి నుంచి నగదు రహిత చికిత్సల్లో హైబ్రిడ్ విధానం అమలవుతుందని స్పష్టం చేశారండి. దీని గురించిన full details and full information అంతా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడటం వల్ల ఈ వీడియో మరికొంతమంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. నాకు కూడా కొంచెం ఇన్ఫర్మేటివ్గా, కొంచెం ఎంకరేజింగ్మెంట్గా ఉంటుందన్నమాట. ఎవరైనా కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇంతవరకు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తద్వారా మీరు వీడియో అనేది ఏంటో క్లారిటీగా తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ వైద్య ఆరోగ్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే మరి ఈ కీలకమైన ప్రకటన అయితే చేశారండి. ఏపీలో ఒక కోటి నలభై మూడు లక్షల కుటుంబాల్లోని నాలుగు కోట్ల ముప్పై లక్షల మంది పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించేలాగా ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సాయం అందుతుందని వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ ప్రకటించడం జరిగింది. హైబ్రిడ్ విధానంలో బీమా కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్, రాష్ట్రంలోని ఎన్టీఆర్ వైద్య సేవ అనుసంధానం కానున్నాయని ఆయన చెప్పారు. కొత్త విధానంలో ప్రజలకు అలాగే పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని ఆయన చెప్పారండి. ఆరోగ్య బీమా పథకాన్ని వీలైనంత ఎక్కువ మందికి ప్రయోజనం చేకూరేలాగా రూపొందిస్తున్నట్లు మంత్రి అయితే వెల్లడించారన్నమాట. నిపుణులైన బీమా కంపెనీలను వైద్య సేవా కార్యక్రమంలో నిమగ్నం చేసి పనితీరును మెరుగుపరిచేలాగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఆరోగ్య వ్యవస్థ పట్ల విశ్వాసాన్ని కల్పించి ఎక్కువ మంది పేద ప్రజలకు లబ్ధి చేకూరేలాగా హైబ్రిడ్ విధానాన్ని రూపొందిస్తున్నట్టు మంత్రి వివరించడం జరిగిందండి. ఈ హైబ్రిడ్ మోడల్ విధానం వల్ల రెండు పాయింట్ ఐదు లక్షల లోపల ఉచిత వైద్య సేవలు ఉండవని, పేదలకు అందించే వైద్య సేవలను ట్రస్ట్ మోడల్ నుంచి ఇన్సూరెన్స్ మోడల్లోకి మారుస్తున్నట్లు జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని సత్యకుమార్ యాదవ్ చెప్పారండి. ఇదివరకైతే మనకి ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది ఇరవై రెండు ఇరవై రెండున్నర లక్షల వరకు ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచారండి. పెంచి మనకి దా దాదాపుగా ఇరవై ఐదు లక్షల వరకు మరి వైద్య సేవల ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరించేలాగా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇది పేదలకు చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. మరి పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మరి పేదలకైతే అంత డబ్బు భరించే శక్తి ఉండదు కదా. మామూలుగా అయితే మనకి ఈ ఆరోగ్యశ్రీలో ఈ రెండు పాయింట్ ఐదు లక్షలు అంటే రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు మనకి ప్రీమియం అయితే చెల్లించేవారు అనమాట. అలా కాకుండా ఈ మొత్తాన్ని పెంచి దగ్గర దగ్గర దాదాపుగా ఇరవై ఐదు లక్షల వరకు ఈ వైద్య సేవల యొక్క ఖర్చును అయితే పెంచడం జరిగింది. రెండు పాయింట్ ఐదు లక్షలలోపు క్లెయిమ్స్ కోసం బీమా పద్ధతిలోకి మారాలని చెప్పి నిర్ణయి నిర్ణయించినట్లు చెప్పారు. రాష్ట్రంలోని అరవై ఒక్క లక్షల కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల వరకు వైద్య సేవ అందుతుంది. కాబట్టి దానిని అనుసంధానం చేసుకుంటూ రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వైద్య సేవల ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ భరించేలాగా నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. దీనికోసం బీమా కంపెనీలు, ఆసుపత్రులతో మాట్లాడినట్టు వివరించారు. దేశంలో దాదాపుగా పది రాష్ట్రాల్లో ఉత్తమమైన వైద్య సేవా విధానాలను పరిశీలించిన తర్వాతే ఈ హైబ్రిడ్ విధానాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి చెప్పడం జరిగిందండి. ఈ హైబ్రిడ్ విధానం వల్ల వైద్య సేవలు ఎక్కువ మంది ఉపయోగించుకోగలుగుతారని, ఎక్కువ క్లెయిమ్స్ ఉంటాయని WHO కూడా ఆరు రాష్ట్రాలు నిర్వహించిన సర్వే ద్వారా వెల్లడించిందని వివరంగా చెప్పారనమాట. ఈ నేపథ్యంలో ఏపీలో కూడా హైబ్రిడ్ మోడ్ తీసుకొచ్చినట్టు తెలిపారండి. వైద్య సేవ సేవల్లో తొంభై శాతం క్లెయిమ్స్ రెండు పాయింట్ ఐదు లక్షల లోపే ఉంటున్నాయని చెప్పిన మంత్రి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు బీమా సంస్థలు, ఆపై ఇరవై ఐదు లక్షల వరకు ట్రస్ట్ భరించేలాగా నిర్ణయించారండి. ఇకపై మరి మనకి నాలుగు పాయింట్ ఒకటి పాయింట్ నలభై మూడు కోట్ల కుటుంబాలకు ముందుగానే ప్రీమియం చెల్లించి కూటమి ప్రభుత్వం పేదలకు ఆరోగ్య భద్రత కల్పిస్తున్న కల్పిస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. ఇప్పటి వరకు వైద్య సేవలు అందించిన తర్వాత ఆసుపత్రులకు బిల్లులు చెల్లించేవాళ్ళని, ముందుగానే బీమా ప్రీమియం చెల్లించడం వల్ల నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు పెండింగ్లో ఉంటాయన్న భయం కూడా ఉండదని చెప్పారన్నమాట. ఇదివరకైతే మనం ఏదైనా హెల్త్ ప్రాబ్లం వల్ల హాస్పిటల్కి వెళ్తే మనకి వైద్యం అంతా కంప్లీట్ అయిన తర్వాత తర్వాత అయితే మనకి ప్రీమియం అనేది డబ్బులు అనేవి ఇవ్వడం జరిగేదండి. ఇప్పుడు అలా కాకుండా మీరు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వగానే మరి మీకు మీ మీ వైద్యానికి అయ్యే ఖర్చు అంతా ముందుగానే ప్రీమియం అనేది గవర్నమెంట్ ముందుగానే చెల్లిస్తుంది అనమాట. ప్రస్తుతం ప్రీ ఆథరైజేషన్ కోసం ఇరవై నాలుగు గంటలు పడుతుందని, మనకి ఆరోగ్యశ్రీ ద్వారా మనం ఏదైనా వైద్యం చేయించుకుంటే మనకు ఆరోగ్యశ్రీ శాంక్షన్ అవ్వడానికి దగ్గర దగ్గర ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రోజు పూర్తిగా పెట్టేదండి. ఇప్పుడు ఆ సమయాన్ని ఆరు గంటలు కుదించేలాగా బీమా కంపెనీలతో మాట్లాడినట్టు వెల్లడించారు. ఇక ఇక మీదట మనకి ఆరోగ్యశ్రీ ద్వారా మన వైద్య సహాయం అందించుకున్న తర్వాత లోన్ అనేది మనకు శాంక్షన్ అవ్వడానికి కేవలం ఆరు గంటల్లోనే మనకి ఈ లోన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా బీమా కంపెనీలతో మాట్లాడినట్టు వెల్లడించారండి. ఇన్సూరెన్స్ కంపెనీల ప్యానెల్ డాక్టర్లు కూడా ఉంటారు కాబట్టి క్లెయిమ్లకు త్వరగా అప్రూవల్ అనేది వస్తుందన్నమాట. మనకు ఆరోగ్యశ్రీ అప్రూవల్ అయ్యే వరకు హాస్పిటల్ నుంచి పంపించారు కదా, ఇక మీదట అవసరం లేకుండా మనకి ఆరు గంటల్లోపే ఈ ఆరోగ్యశ్రీ అనేది అప్రూవల్ కూడా అవడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ ఏదైనా క్లెయిమ్లు తిరస్క తిరస్కరిస్తే కనుక వెంటనే మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది దీనివల్ల.
అని చెప్పి వైద్య శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగిందండి. చెల్లించిన ప్రీమియం మొత్తం కన్నా క్లెయిమ్ మొత్తం ఎక్కువగా ఉంటే కనుక మిగిలిన డబ్బును రాష్ట్ర ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేలాగా నిబంధనలు కూడా పెడుతున్నట్టు వైద్య శాఖ మంత్రి వెల్లడించడం అయితే జరిపి జరిగిందనమాట. కూటమి ప్రభుత్వంలో వైద్యుల సేవల కోసం ఈ ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకు నాలుగు వేల కోట్లు కేటాయించినట్లు సత్యకుమార్ యాదవ్ చెప్పడం జరిగిందండి. తమకు చిత్తశుద్ధి లేకపోతే ఈ కేటాయింపులు ఎలా జరుగుతాయని చెప్పి ఆయన ప్రశ్నించడం కూడా జరిగిందనమాట. కూటమి హయాంలో జూన్ ఆరు నుంచి చూసుకున్నట్టయితే కనుక జూన్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కేవలం ఆరు నెలల్లోనే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఏడు పాయింట్ అరవై ఒక్క లక్షల మంది కుటుంబాలకు లబ్ధి చేకూరినట్లు చెప్పారండి. హైబ్రిడ్ విధానంలో మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య చికిత్సలు పేదలకు అందుతాయని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి స్పష్టం చేయడం అయితే జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులు అలాగే పెద్ద పెద్ద వ్యాధులు అలాంటివి మొత్తం కలుపుకొని మనకి మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య చికిత్సలను అందించేలాగా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసిందండి. ఈ ఆరోగ్యశ్రీ ద్వారా మనకి ఈ యొక్క ఆరోగ్యశ్రీ పేరునైతే మనకి మార్చడం జరిగిందనమాట. దీని పేరు ఎన్టీఆర్ వైద్య సేవ అని పెట్టడం జరిగిందండి. దీంట్లో ప్రతి పేదవారికి కూడా మరి మెరుగైన వైద్యం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం అనమాట. మనకి ఈ పథకం యొక్క ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చే డబ్బులు కూడా పెంచడం జరిగిందండి. మనకి ఇరవై లక్షల రూపాయల వరకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మనకి వైద్య సేవలు అనేవి అందించడం అయితే జరుగుతుందండి. ఇక మీద ఏ పేదవాడు కూడా మరి ఎలాంటి ఇబ్బంది పడకూడదని చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ తోటి మరి మాట్లాడుకోవడం కూడా జరిగిందనమాట. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మనకి చికిత్సా విధానం అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. దీని ద్వారా ప్రతి పేదవాడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి వైద్యం అనేది చేయించుకోవచ్చండి. సడన్గా వచ్చిన ఎలాంటి వ్యాధి వచ్చినా కానీ మీరు భయపడకుండా డబ్బులు లేవని చెప్పి ఎవరి ప్రాణాలు పోకూడదన్న ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకానికి డబ్బులు కూడా కేటాయించడం జరిగింది మనకి బడ్జెట్లో. మరి ఎవరైతే పేదలు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోండి. ఎవరికైనా అవసరమైతే వెంటనే వినియోగించుకోండి. ఈ విషయాన్ని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.